పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి నవంబర్ పదిహేడు సోమవారం బైబిల్ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మక్కబేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం నుండి పదిహేనో వచనం వరకు, ప నలభై ఒకటి నల్ వచనం నుండి నలభై మూడో వచనం వరకు, యాభై నాలుగో వచనం నుండి యాభై ఏడో వచనం వరకు, అరవై రెండో వచనం నుండి అరవై మూడో వచనం వరకు. భక్తి కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన యాభై మూడవ వచనం, అరవై ఒకటి, నూట ముప్పై నాలుగు, నూట యాభై, నూట యాభై ఐదు, నూట యాభై ఎనిమిది. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదవ వచనం నుండి నలభై మూడో వచనం వరకు ఈ యొక్క సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు యెరికో పట్టణమును సమీపించుండగా త్రోవ ప్రక్కన ఒక గుడ్డివాడు కూర్చుండి భిక్షము అడుగు కొనుచుండెను. వాడు ప్రజల నడు నడుచు చప్పుడు విని విశేషమేమి అని అడిగెను. నజరేతు నివాసియగు యేసు వెళ్ళుచున్నాడు అని ప్రజలు వానికి చెప్పిరి. అంతట వాడు, యేసు, దావీదు కుమారా, నన్ను కరుణింపుము అని కేకలు వేసెను. ముందు నడుచు ప్రజలు వానిని ఊరకుండమని కసురుకొనిరి. వాడు ఇంకను బిగ్గరగా, దావీదు కుమారా, నన్ను కరుణింపుము అని కేకలు పెట్టసాగెను. యేసు నిలచి వానిని తన వద్దకు తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. వాడు దగ్గరకు రాగానే యేసు వానితో, నేను నీకేమి చేయగోరుదును అని అడిగెను. ప్రభు, నాకు దృష్టిదానము చేయుడు అని వాడు బదులు పలికెను. అట్లే అగునుగాక, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచినది అని యేసు పలికెను. ఆ క్షణమే వాడు దృష్టిని పొంది దేవుని పొగడుచు ఆయనను అనుసరించెను. ఇది చూసిన ప్రజలందరూ దేవుని స్తుతించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి దివ్య బలి పఠన ధ్యానాంశం, యేసు యెరూషలేము ప్రయాణంలో ఉన్నారు. ఒక ప్రక్క అక్కడ తనకు శ్రమలు, మరణం వేచి ఉన్నాయని తెలుసు. రెండవ ప్రక్క శిష్యులతో సహా అందరూ ఆయన ఇహలోక రాజ్యం స్థాపిస్తారని మూఢనమ్మకంతో ఉన్నారు.
ఇది చాలా నిరాశాజనకమైంది. ఈ పరిస్థితుల్లో మరొకరైతే పూర్తిగా డీలా అయిపోయి నిరుత్సాహంతో నీరు కారిపోయేవారు. ఎవరు ఎలా పోతే నాకెందుకు అన్నట్లు ఉండేవారు. కానీ ప్రభువు తాను మరణం పొందబోవునను గుడ్డివానికి మేలు చేస్తూ ఉన్నారు. ఇదే ఆయన ఆఖరి అద్భుతం. ఎవరు అర్థం చేసుకున్నను చేసుకోకపోయినను, చేసిన మేలులు గుర్తించినా గుర్తించకపోయినా, ఎంత సంకట పరిస్థితుల్లో ఉన్నా ఇతరులను వీలైనంత వరకు ఆదుకోవటమే క్రైస్తవ్యం. ఇది అంత సులభం కాదు, కానీ అదే క్రీస్తు ఆదర్శం. ఆ గుడ్డివాడు యేసు గూర్చి వినాడు. వాస్తవానికి వాని విశ్వాసం సరైంది కాదు. అతడు దావీదు కుమారా అని కేకలు వేస్తున్నాడు. అంటే అతడు కూడా ఇతరుల వలె ఆయన యూదా రాజ్య స్థాపకుడిగానే భావిస్తూ ఉన్నాడు. ఒక విధంగా అతడి జ్ఞానం అపరిపక్వం, విశ్వాసం లోపభూయిష్టం. అయినా ప్రభు వాణ్ణి బాగు చేశాడు. ఎవరు ఎన్ని ఆటంకాలు పెట్టినా అతడు విడువక మొరపెట్టుకున్నాడు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నాడు. భౌతిక విషయంలోనైనా ఆధ్యాత్మిక విషయంలోనైనా ఎదురొచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే విజ్ఞత భౌతిక ఆధ్యాత్మిక అభివృద్ధికి సోపానం. యేసు అతనిని ఏమి కావాలని ప్రశ్నించాడు. బహుశా అతడు తన్ను కూడా డబ్బు కోసమే అడుగుతాడా అని యేసు పరీక్షించాడు. వానికి శారీరక దృష్టి లేకపోయినా కొంత ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది. అయినను నమ్మి తనకు చూపు కావాలని కోరుకున్నాడు. అతడు నమ్మకంతో అర్థించినది యేసు అనుగ్రహించాడు. ఇప్పుడు వానికి మరికొంత జ్ఞానం కలిగింది. దేవుడు చేసిన మేలుకు దేవునికి కృతజ్ఞత చూపాలనే జ్ఞానం కలిగి దేవుని పొగడుచున్నాడు. అతడు కేవలం మాటలతో మాత్రమే కాక అతను వెంబడించిన క్రియ రూపంగా తన కృతజ్ఞతను వెల్లడిస్తూ ఉన్నాడు. అది నిజమైన కృతజ్ఞత. యేసును వెంబడించుచున్న వారిలో కొందరికైనా ఆయన వానిని బాగు చెయ్యగలడు అని తెలిసే ఉండాలి. వానిని ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళి వెళ్ళే బదులు వాణ్ణి ఆటంకపరుస్తూ ఉన్నారు. అట్టే శక్తి లేకపోయినా పెట్టే ఏలు చూపించమన్నారు పెద్దలు. ఇతరులను ప్రభు దగ్గరకు తీసుకుని రాగలిగిన వారు మేలు పొందటం ఇష్టం లేక ఆటంకపరుస్తూ ఉంటారు. ఇది అమానుష్యం, అకృత్యం. అలాగే ఇతరుల దగ్గర కూడా రానియరు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క గుడ్డివాడు ఎంతగా ప్రయత్నించాడు అంటే యెరికో సమీపంలో ఉన్న అంధుడు యేసుని గురించి విని పెద్దగా అరుస్తూ ఉన్నాడు, దావీదు కుమారా, మాపై దయచూపుము అని. మన జీవితాల్లో కూడా నమ్మకం, పట్టుదల ఏదైనా పరిస్థితిని మార్చగల శక్తి కలిగి ఉంటాయి. ఈ భాగం మనకు మూడు పాఠాలు బలంగా చెబుతుంది. ఒకటి, దేవుని వైపు తిరగటానికి అడ్డంకులు ఉన్నా ఆగిపోకూడదు. రెండు, యేసు మనలను మన పిలుపును వింటాడు, మనం తక్కువ వాళ్ళమే అయితేనే. మూడు, విశ్వాసం మన జీవితాలను మార్చుతుంది. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యం మనల్ని ఎంతో బలపరుస్తుంది అనేటువంటి విషయంలో ఆ అంధుడిని చాలా మంది మౌనంగా ఉండమని మందలిస్తారు. అయినా కూడా అతడు మరింత గట్టిగా మొరపెట్టాడు. మన జీవితంలో కూడా చాలామంది మన విశ్వాసాన్ని, మన ప్రార్థనను, మన ఆశలను తగ్గించడానికి ప్రయత్నిస్తారు. కానీ దేవుడి సహాయం కోరడంలో ధైర్యం అవసరం. అంధుడు శబ్దంలో కూరుకుపోయిన యేసు అతని మొరను విని ఆపి, నిన్ను ఏమి చేయాలని అనుకుంటున్నావు అని అడుగుతాడు. దేవునికి చిన్న ప్రార్థనలు అవి అనేవి లేవు. ప్రతి హృదయపు నిట్టూర్పు ఆయనకు వినిపిస్తూ ఉంటుంది. అంధుడు రెమ్ములా చెప్తాడు, ప్రభువా, నేను చూడగలిగేలా చేయము. యేసు, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తూ ఉంది అని చెప్పారు. ఈ సువార్త సందేశం విశ్వాసం కళ్ళను తెరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యెరికో దగ్గర ఉన్న అంధుడు యేసు దగ్గరకు చేరలేని వ్యక్తి. కళ్ళు లేవు, శక్తి లేదు, సహాయం చేసే వారు లేరు. అయితే అతనికి ఉన్నది ఒకటే, యేసుపై నమ్మకం. అంతా మౌనంగా చేయమన్నారు, కానీ అతను ఆగలేదు. అడ్డంకులు పెరిగితే అతని మొర మరింత గట్టిదయింది. ఇవాళ మన జీవితంలో ఉన్న సమస్యలు కూడా మన గొంతును దింపడానికి ప్రయత్నిస్తాయి. నువ్వు సాధ్యం కాదు, నీ ప్రార్థన వృధా, నీ మార్పు అసాధ్యం అని చాటుతాయి. కానీ ఆ అంధుడిలా మనం కూడా చెప్పాలి, ప్రభువా, నాపై కరుణ చూపుము అని అతడిని పిలిచాడు. నీ దగ్గరకు చేరే ప్రతి మనిషి చిన్న ప్రయత్నాన్ని ఆయన గమనిస్తాడు. మన బలహీనతల కన్నా ఆయన ప్రేమ గొప్పది అని మనం ధ్యానించాలి.
యేసు అడిగాడు, నేను నీకు నేను ఏం చేయాలని అనుకుంటున్నావు? ఈ ప్రశ్న ప్రతి మనిషికి కూడా దేవుడు అడుగుతూ ఉన్న ప్రశ్నే. అంధుడు అన్నాడు, ప్రభువా, నేను చూడగలిగేలా చేయము. అప్పుడు యేసు ఏం చెప్పారంటే, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది. ఈ మాట ఎంతవరకు మనకు కూడా వర్తిస్తూ ఉంటుంది. విశ్వాసంతో జీవించు.